హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? నేనైతే ఇవాళ జంతికలు వేయడానికి రెడీ చేస్తున్నానండి. ముందుగా పిండి కలపడం ఎలాగో చూపిస్తున్నాను. ముందుగా దాంట్లో పిండిలో సాల్ట్, కారం, వాము కలుపుకొని అయితే పిండి రెడీ చేసుకోవాలి. తర్వాత అయితే మనకి నచ్చినట్టుగా జంతికలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎలా వేస్తున్నానో చూడండి. సాల్ట్, కారం అన్నీ కలిపేసాను. ఓకే ఫ్రెండ్స్, మా మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాబా నీకోసం జంతికలు వేసాను బాబా.
Wow, thank you.
ఎలా ఉన్నాయో చెప్పు తిని. జంతికలు వేసినంత స్పీడ్గానే చెయ్యి కూడా కాల్చుకుంది, అంత డిజైన్ వచ్చింది. సరే,
ఒక జంతికి ఒక చెయ్యి కాల్చుకోవడం జరిగింది ఫ్రెండ్స్.
జంతికలు అన్నీ వేసిన తర్వాత కాలిపోయి
సూపర్, అసలు చాలా బాగా వేస్తుంది ఆవిడ.
ఏంటి చేతి మీద నూనె. ఏలో బాగానే తింటున్నారు జంతికలు. పాపం అమ్మ కాలిందని జాలి లేదు వీళ్ళకి. బాగున్నాయంట జంతికలు.
బాగున్నాయి బాగున్నాయి.
అది ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా వంటలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి పొయ్యి దగ్గర. నాకులాగా అశ్రద్ధగా ఉండకండి, చెయ్యి కాల్చుకోకండి. ఓకేనా friends? Bye bye. Thank you for watching. Please subscribe చేయండి మా ఛానల్ని.